Kreesthu vijayam అనే మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో ఏదైనా వీడియో మీకు నచ్చితే వెంటనే like చేయండి, ఒక మంచి comment చేయండి, మీ స్నేహితులకు, పొరుగు వారికి, మీ కొలీగ్స్కి దాన్ని share చేయండి. ఓకే అండి. ఈ Kreesthu vijayam ఛానల్లో మంచి మంచి వర్తమానాలు, జీవితాలలో అద్భుతాలు చేసిన యేసయ్య గూర్చినటువంటి అద్భుత సాక్ష్యాలు, సాధారణంగా వచ్చేటువంటి కొన్ని న్యూస్ వార్తా విశేషాలు, ఇంకా రకరకాలైనటువంటి అంశాలతో ఈ Kreesthu vijayam అనే channel మీ ముందుకు వస్తూ ఉంది. గుర్తుంచుకోండి, ఈ Kreesthu vijayam అనే channel ముఖ్యంగా క్రైస్తవ్యానికి, Bible కు, Kreesthu ప్రభువుల వారికి ఎవరైతే వ్యతిరేకంగా అవమానించాలని కోరుకుంటూ వీడియోలు చేస్తున్నారో వారికి ధీటుగా జవాబు ఇవ్వటానికే ఈ channel ప్రారంభించబడింది.
మతోన్మాది అంటే నా దృష్టిలో అర్థం ఏంటంటే, మతము ప్లస్ ఉన్మాదము is equal to మతము కొరకు ఉన్మాదిగా మారినటువంటి వాడు అని అర్థం అండి. సరే, అది ఏ మతమైనా కానివ్వండి. అయితే భారతదేశంలో ముఖ్యంగా మన Telugu రెండు రాష్ట్రాల్లో హిందుత్వంలో మతోన్మాదం పెచ్చిరిల్లిపోవటాన్ని మనం చూస్తూ వస్తున్నాము. సోషల్ మీడియా వచ్చాక, యూట్యూబ్ అనేటువంటిది అందుబాటులోకి వచ్చాక చిన్న చిన్న క్లిప్లు, వీడియోలు తీయడం, మరి ఈ ఆండ్రాయిడ్ ఫోన్స్, మొబైల్ ఫోన్స్లో వీడియోస్ తీయటం వచ్చాక ఆ క్లిప్పులు పోస్ట్ చేయటం, తామేదో ఘనకార్యం చేసినట్లుగా పాపం ప్రజలకు చూపించాలనుకోవడం, తర్వాత జైలు పాలు కావడం, ఇది పరిపాటైపోయింది వాళ్ళకి. సరే, దేవుడు వారిని క్షమించుగాక, దేవుడు వారికి మారు మనసు దయచేయుగాక. ఆమేన్. మనస్ఫూర్తిగా నాతో పాటు క్రైస్తవ సోదరులైన మీరందరూ ఆమేన్ అని చెప్పండి. ఎందుకంటే దేవుడు ఎలాంటి వారినైనా మార్చగలడు. ఆయన కరుణామయుడు, ప్రేమామూర్తి. సరే, మతోన్మాదము రకరకాలుగా వివిధ రూపాల్లో, కొందరు బూతులు తిట్టడం, కొందరు Bible ను ద్వేషించడం, కొందరు Bible లో తప్పులు పట్టడం, కొందరు మేరీమాతను తిట్టడం, అబ్యూజింగ్ వర్డ్స్ యూజ్ చేయటం, ఇలాగ రకరకాలుగా కొట్టడం, తిట్టడం, కొన్ని చోట్ల దారుణంగా కొట్టి చంపేయడం, కొన్ని చోట్ల బైబిల్స్ని తగలబెట్టడం. ఏమండి, మతోన్మాదము ఈ రీతిగా పెచ్చురిల్లుతూనే వస్తూ ఉంది. సరే, అయినా మన న్యాయ వ్యవస్థ ఉంది, మన చట్టాలు ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, న్యాయబద్ధంగా వ్యవహరించేటువంటి అధికారులు చాలామంది మనకు దేవుడు మంచివారిని ఇచ్చాడు. పోలీసు వారిలో కానీ, న్యాయ వ్యవస్థలో కానీ, అధికారుల్లో కానీ మనకి చక్కటి మంచి మనస్సాక్షి కలిగినటువంటి మరి కొందరైన మంచి నాయకులు ఉన్నారని నేను నమ్ముతున్నాను. సో అందువలన చాలా వరకు ఇట్లాంటివి తెలిసిన వెంటనే అణిచివేస్తున్నారు. లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం లేకుండా పోలీసు వారు కూడా స్పందిస్తున్నారు కొన్ని సందర్భాల్లో. కొన్ని సందర్భాల్లో చూచి చూడనట్టుగా ఉండటం వల్ల క్రైస్తవులకు ఎక్కువ డ్యామేజ్ ఏర్పడుతుంది. అంటే తిట్లు తినడం కానీ, తిట్టించుకోవడం లేదా కొట్టించుకోవడం కానీ, నష్టపోవడం కానీ క్రైస్తవులకే ఎక్కువగా జరుగుతుంది. సరే, ముఖ్య కారణం ఏంటంటే క్షమించుట క్రైస్తవ్యంలో మాత్రమే ఉంటుంది. సో కనుక ముఖ్యంగా క్షమాపణ, క్షమించుట, ఓర్చుకొనుట, ప్రేమ చూపుట అన్న సూత్ర ప్రకారంగా క్రైస్తవ్యం కట్టబడింది కనుక దాన్ని బట్టి ఈ మత పిచ్చోళ్ళు చాలా వరకు బ్రతికిపోతున్నారు. ఉదాహరణకి ఈ మధ్య ఏదో పేపర్ పట్టుకుని ఒక 100 మంది ఇంచుమించుగా గ్రామంలో సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. కానీ ఇద్దరు ముగ్గురు దాడి చేస్తూ, బూతులు తిడుతూ భయంకరంగా ప్రవర్తిస్తే ఆ ఇద్దరు ముగ్గురు వాళ్ళ చేతులు ఎంతండి? వాళ్ళు కూడా సీరియస్ అయితే కదా. కానీ వాళ్ళు అవ్వలేదు. ఇది క్రైస్తవ్యం అంటే. సరే, వెళ్ళారు, వాళ్ళ బాధను చట్టానికి తెలియజేసుకున్నారు, కేసు పెట్టారు, జైలు పాలైపోయారు. మతోన్మాదులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇది తప్పు మీరు చేస్తున్నది. మీ గ్రంథాలైనా ఇలా చేయమని చెప్పవు నాకు తెలిసి. గ్రంథాలు ఏ గ్రంథాలైనా, ఏ మత గ్రంథాలైనా సాధారణంగా మంచిని పెంపొందించండి, చక్కగా జీవించండి అనే బోధిస్తాయి. ప్రేమ కలిగి ఉండండి, అందరూ బాగుండాలి అనే చెప్తాయి. కానీ మరి మీరు ఎందుకు ఉన్మాదులా మారిపోతున్నారు? ఎవరైనా సరే ఇది తప్పు. అయితే దీనికి రిలేటెడ్ కున్న విషయం ఏంటంటే, ఓ మతోన్మాది, అదేనండి, మతం కొరకు ఉన్మాదిగా మారిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాదు, ఏం మాట్లాడతారో అర్థం కాదు, ఎవరి మీద దాడి చేస్తున్నారో అర్థం కాదు, ఏదో రీతిగా కక్ష తీర్చుకోవాలి, కక్ష తీర్చుకోవాలని ఏమండి ఏదో భిక్షమెత్తుకునేటువంటి అడుక్కు తినే వారిని కూడా వదిలిపెట్టనటువంటి మతోన్మాదులు.
ఓకే, టైటిల్ చూశారు కదండి, అడుక్కు తినే వారిని కూడా విడిచిపెట్టని మతోన్మాదులు. ఏమండి, ఒక మతోన్మాది పాపం ఆయన ఏదో పాటలు పాడుకుంటూ ఏదో మామూలుగా ఏదో చేతి పట్టు ఈ సోది చెప్పేవాళ్ళు చేతిలో పట్టుకుని టింగ్ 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 అని మోగించుకుంటా ఏదో సోది చెప్తూ తిరుగుతారు కదండి, ఏదో అంటారు దాన్ని. సో అదేదో పట్టుకొని ఆయన ఏదో పాటలు పాడుకుంటూ తిరుగుతూ ఉంటే ఒక మతోన్మాది మరి రెచ్చిపోయి, నువ్వు క్రిస్టియన్వా, చర్చికి వెళ్తావా? పాపం ఆయన ఏదో చర్చికి వెళ్తాను, దేవుణ్ణి నమ్ముకున్నాను అన్నాడండి. ఇంకంతే, ఇక ఉగ్ర రూపం దాల్చి ఆ ఊరు నుంచి తరిమి కొడుతూ తరిమి కొడుతూ, నువ్వు అట్లా నువ్వు ఇట్లా, ఒరే రెండరు నాకు సహాయం చేయండిరా, నువ్వు నుంచో నుంచో అంటూ రకరకాలుగా కారు కోతలు కూస్తూ లేదా తన ఇష్టానుసారంగా మాట్లాడుతూ, ఏమండి ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి. <laughs> ఏమండి, నవ్వు వస్తుంది, కోపం వస్తుంది, ఏమోలు పోనీ అనిపిస్తుంది. అడుక్కునేవారు ఏంటండి, <clears throat> వాళ్ళ మీద కూడా మీ ప్రతాపం ఏంటండి? ఇది సమంజసమేనా? ఇట్లాంటి వాటినైనా ఖండించండి అయ్యా బాబు. కరుణాకర్, లేకపోతే ప్రసాద్ గారు, లలిత్ గారు, ఏంటండి ఇది ఇంత సిల్లి విషయాలు? ఇంతటి సిల్లి విషయాలు చేయబాకండ్రా బాబు, తప్పు. ఏదన్నా ఉంటే రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా పోరాటం చేద్దాం, ఎవరన్నా తప్పు చేస్తే ఖండిద్దాం అని మీలాంటి వారు ఖండించండి సార్. ఇదేంటి మరీ పిచ్చిగా పిచ్చెక్కినటువంటి వాళ్ళలాగా బూతులు తిట్టడం, రకరకాలుగా బిహేవ్ చేయటం, పిచ్చెక్కినట్లుగా బిహేవ్ చేయటం. మన దేశంలో చట్టాలు లేవా? అధికారులు లేరా? పోలీసు యంత్రాంగం లేదా? వీటి మీద మీకు గౌరవం లేదా? మీ చేతుల్లోకి ఎందుకు తీసుకుని ఇలాగ దాడులు చేస్తూ, తరిమి కొడుతూ, కొడుతూ, తిడుతూ, బూతులు తిడుతూ, భయంకరంగా మాట్లాడుతూ ప్రవర్తిస్తున్నారండి? కొంతమంది మతోన్మాదులను ఉద్దేశించి మాట్లాడుతున్నాను. ఏమండి, ఆ పాపం ఆయన ఏం చేస్తాడండి, మ్యాక్సిమం పోరాడాడండి. నిజంగా అతన్ని అప్రిషియేట్ చేయాలి. పిలుచుకో, నాకేంటి భయం అని చెప్పేసి ఎదురు తిరిగి ఏమండి భిక్షాటన చేసుకునేటువంటి వ్యక్తి చేత కూడా చీకొట్టించుకుంటున్నటువంటి పరిస్థితి మతోన్మాదులది. పాపం జాలిపడదాం. సరే, ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి, comment రాయండి, మీ అభిప్రాయం తెలియచేయండి. ఓకే అండి, thank you, God bless you.
ఓమా కుంకుమ తీసుకురామ్మ, కుంకుమ ఇటు, కుంకుమ తీసుకొని రా ఇటు. మరి పోండి ప్రసాదం.
కొడితే కొట్టు, పడండి, మీ చేసి తప్పే పడండి.
కొడుతు కొట్టడం కాదు, ఒక నిమిషం ఆగు. బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టు, పద, బొట్టు పెట్టుకోవా, బొట్టు పద, నీ సంగతి చెప్తాను. ఒక నిమిషం ఆగు. పద, వస్తున్నా. ఒరే సిగ్గు శరము లజ్జ లేనటువంటి పాస్టర్ నా కుండెలారా, ఈ ఎరకల కుటుంబాలకి, ఇలాంటి దైవనామస్మరణ చేసుకునే కుటుంబాలకి వాళ్ళ వృత్తి మాన్పించి వాళ్ళు యేసు అని చెప్పుకుని అడుక్కునే డబ్బులను తినండిరా, మీకు అరుగుతుంది. ముష్టి వాళ్ళకే వేర ముష్టిరా మీరు. దయచేసి హిందువులారా, ఇలాంటి వాళ్ళు వస్తే వాళ్లకు బొట్టు పెట్టి మీరు ధర్మం చేయండి, అంతేకాని ఎవడికి పడితే వాడికి ధర్మం చేయకండి, పాపం అంటుతుంది. ఎందుకు పాపం అంటుతుంది అనుకోవచ్చు మీరు. ఈ అడుక్కున్న తర్వాత ఈ సంపాదన తీసుకెళ్లి దశంభాగం పాస్టర్ నా కొడుకు సమర్పించి మన రాముడిని తిడతారు వీళ్ళు.
ఏ ఊరు స్వామి? ఏ ఊరు? ఏ ఊరు సార్?
అంధకారము వైది బందికానముల ఉల్టిని రామ నిల్దలు ఎడబాపిని వాడా అని నీకే మొక్కేదనా.
చర్చికి వెళ్తారా? చర్చికి వెళ్తారా అంటాను. ఏ ఊరు చర్చికి వెళ్తారు?
ఏదో
చర్చి ఏదో చర్చికి వెళ్తారా? ఏదో చర్చికి వెళ్తారా? రోజు ఆదివారం ఆదివారం వెళ్తారు.
ఆదివారం కానీ ఈవేళ మా సెలవు పెట్టిన మా ఆవిడతో ఎందుకు ఈ వేళ రేపు ఎల్లుండి దొరికిన రాబడే ఉట్టప్పుడు దొరకదు. ఉట్టప్పుడు మనం
కాదు, ఒట్టప్పుడు అంటే ఒట్టప్పుడు ఏం చేస్తుంటారు?
చర్చికి వెళ్ళిపోవడం ఆదివారం అంటే ఉట్టప్పుడు వెళ్తాను, ఈ డ్యూటీకి వెళ్తాను.
ఆదివారం.
ఆ లైట్ డ్యూటీకి వెళ్తే మనకు ఛాన్స్
అంటే ఈ రామ పాట పాడుకొని
తప్పదు. మా చిన్నప్పుడు కానీ ఇది
మా చిన్న మరి ఏసు తీసుకెళ్ళి దేశం బాబులు పాస్టర్కి ఎత్తుంటారా?
తప్పదు. ఆయన అది అందుకు
మరి అది దేవుడేనా? ఏసు దేవుడేనా? ఏసు దేవుడేనా?
అందరూ ఒక దేవుడికి మొక్కితే అనుకోవడం మనకి చెప్పు, భూమి పడుతుంది. అది భూమి పట్టదు కదా.
ఒక్క నిమిషం ఆగు ఓమా, ఒక్క నిమిషం ఆగు.
నీతో మాట్లాడుకోకుండా అనుకో,
మాట్లాడాలి మాట్లాడాలి మాట్లాడు తాపదు. ఒక నిమిషం రా, మాట్లాడు తాపదు. ఒక నిమిషం రా ఓమా. కుంకుమ తీసుకురామ్మ, కుంకుమ ఇటు, కుంకుమ తీసుకొని రా ఇటు. మా అరటి పండు, మా అరటి పండు ప్రసాదం. ప్రభువులు మన నీ వృత్తి కాదు కదా అది, నీ వృత్తి అది కాదు. ఇప్పుడు నీ వృత్తి అది కాదు.
పూర్వం కానీ ఉందండి.
అప్పుడు పూర్వం కన్నా యేసు ప్రభు ఎలా మొక్కుంటావు నువ్వు?
ఇది చూడండి, పూర్వం కానీ మీరు గొడవ వస్తారని మరేట్లేదు.
నువ్వు పూర్వం నువ్వు ఒక్క నిమిషం ఆగు. మా వాళ్ళు వస్తున్నారు, మా వాళ్ళు వస్తున్నారు, ఆగు, మా వాళ్ళు వస్తున్నారు.
విషయానికి ఎందుకు రండి,
రా రా తొందర రామే, రా,
రండి, ఏ రండి,
వస్తున్నారు. ఒక్క నిమిషం ఆగు, నిలబ, ఒక్క నిమిషం ఆగు, రా తొందర తొందర.
రండి, నరసపడి రండి. ఏ నరసపడి రండి.
ఇలాగా ఇది ఇదిలో ఇంటింటికి రావడం ఏం ఆగు, Bible ఎందుకు చడుతున్నావు? ఆగు 2 నిమిషాలు ఆగు. నువ్వు ఎందుకు చడుతున్నావు?
పోయి ఊళ్ళో పోయింది మనకేట.
2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు ఆగు, వస్తున్నారు ఆగు.
రండి రండి.
ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఆగు. ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఆగు, ఒక నిమిషం ఆగు.
ఎక్కడ ఏ దేవుడు మొక్కుడు ఆ దేవుడు మొక్కు
నాటకాలు ఏంటి? ఏ దేవుడు మొక్కడు ఉదయం నీ ఎరకల పాట నీది కాదు, ఎరకల పాట నీది కాదు.
కాదు.
ఎందుకు అవుతుంది? ఎందుకు అవుతుంది?
చూడు, కష్టపడుతూ కడుపు తెచ్చుకున్నావు అనుకో, అది మంచి పడి పడిపోతే ఏ రూపాయలు లాభమే పోయింది.
చూడు స్వామి, ఇప్పుడు రామనామ ఎరకలు అర్థం ఇది.
చేసుకో నమ్ముకు కాదు.
అది పట్టుకుంటే ఎరకలు అనుకుంటుంది కదా, అది పట్టుకుంటే ఎరకలు వస్తే కాదా?
అరే అరే అది కాదండి, ఏ దేవుడు అన్ని దేవుడికి మొక్కుతారు అండి.
నువ్వు తీసుకెళ్ళి యేసు ప్రభుకి ఎలా దెబ్బ పెడతావు? మా దేవుడు తిట్టి నా కొడుకులకి ఎలా దెబ్బ పెడతావు నువ్వు?
కాదు, అరే ఎవడే తిట్టాడు ఆడు కడుగు. నీకు నీ తిట్టానా?
ఎవడేది తిడతాడు? నా ధర్మం ఇగో ఎరుకలు మా పవిత్రం అది.
ధర్మేండి.
నీ దేవుడు నీ దేవుడు
అది నా ఇది రాముడి పాట పాడుకొని
ఎందుకయ్యా ఏ దేవుడికి నమ్ముకోవడానికి బాగులేక నేను ఆ రాముడికి స్వరించుకోవడం
దేవుడు.
ఇప్పుడు రాముడికి అక్కర్లేదు. రాముడి పాట ఎలా పడుతుంది? ఎలా పట్టుకుంటావు అది నువ్వు? నువ్వు ఎలా పట్టుకుంటావు అది?
అల్లు పెట్టేస్తానండి, అల్లు పెట్టేస్తాను.
ఎలా పట్టుకుంటావు అది నువ్వు? బొట్టు పెట్టాడు పెట్టుకుంటాడేమో, బొట్టు పెట్టాడు పెట్టుకుంటాడేమో, ఇప్పుడు బొట్టు పెట్టాడు పెట్టుకుంటాడేమో, ప్రసాదం పెట్టాడు తింటాడేమో.
దేవుడు తిట్టాడా తప్పే, తిడితే తప్పే.
నా రాముడు తిడతాడు, మళ్ళీ పట్టుకొని తిరుగుతాడు వీడు.
అరే నీ రాముడికి ఎవరు తిట్టాడు నాకు తెలియదు. నీకు నీ తిట్టాడా చెప్పు.
నా రాముడు తిడతావు, వెళ్ళలేం కాదు.
నీ
ఒక్క నిమిషం ఆగు, తొందర రాసావు, తొందర రాసావు నువ్వు.
ఏ చూడు, వస్తావా కాదు బాగా చూడు మాట్లాడితే నాకు తప్పు చెప్పు తీసుకుంటారా?
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఆగు. Telugu తేటలో నాటకాలు దిగుతారు ప్రతి ఒక్కడును.
కడుపు మంట, కడుపు మంట అర్థం కాదు కానీ కడుపు మంట నీకు రాముడు పాట పాడి ఎవరు ఎక్కడ వస్తుంది కడుపు మంట నీకు? నా సంపాదన నీకు కావాలా? నా రాముడు సంపాదన నీకు కావాలా? నా రాముడు పాట పాడి రాముడు సంపాదన కావాలి. ఎవడికే దెబ్బపడతావు నువ్వు? ఎవడికి దెబ్బపడతావు నువ్వు? నువ్వు తేటల మాట బాగా నాటకాలు దిగుతున్నా కొడుకులు. కడుపే అది కడుపు అది వదిలే పాట నువ్వు, అది వదిలే వేరే పాట అడుక్కొని తిరిగి ఒకటి వద్దండు. అది అడిగే అది వదిలే అడుక్కొని తిరిగి ఒకటి వద్దండి నీకు. అది వదిలే అడుక్కొని తిరిగి ఒకటి వద్దండి నీకు. వద్దు మళ్ళీ మాట్లాడుతాం కాబట్టి ఏడు సామాన్య అర్థం మీకు ఎలాగా ఉంటుంది, మీకు ఎలాగా ఉంటుంది, మీకు తెలియట్లేదు మాకు సంగతాలు కూడా మీకు. రాముడు రాముడు తిడతాడు, వీడేమో దండుకొని తీసుకు దెబ్బ పెడతాడు తీసుకెళ్ళి, దెబ్బ పెడతా తీసుకెళ్ళి. వద్దు మా ఎవడు మన వాళ్ళ ఊరుకుని చేతులు ఉంటాయండి, మన ఊరుకుని చేతులు ఉంటాయి.